బీవీ రాఘవులు మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
నిర్వహించారు. మన ఉమ్మడి రాష్ట్రం విభజన సందర్భంలో పార్లమెంట్లో చర్చల సందర్భంలో కూడా ఉభయ రాష్ట్రాలకి నష్టం జరగకుండా ఏ రకంగా చూడాలని చెప్పేసి ఆయన శతవిధాలా ప్రయత్నం చేశారు. అటువంటి వ్యక్తిని కోల్పోవడం అనేది చాలా మాకు చాలా బాధాకరమైన విషయం. ప్రత్యేకంగా నాకు ఆయనతోటి, ఆయన తెలుగు రాష్ట్రం తెలుగు నాయకుడే కాబట్టి ఆయనతోటి కలిసి పనిచేసే అవకాశం, ఇక్కడ ఢిల్లీలో కూడా ఆయనతోటి కలిసి పార్టీ వ్యవహారాల్లో ఉండే అవకాశం కూడా నాకు కలిగింది. అటువంటి సహృదయుడు, అందరితోటి సౌమ్యంగా మంచిగా ఉండి రాజకీయాలను చక్కబెట్టగలిగే ఒక స్థితప్రజ్ఞుడిని కోల్పోవడం అని చెప్పేసి మాకు బాధగా ఉంది. ఈ సందర్భంలో వారి కుటుంబానికి వారికి ప్రగాఢమైన సానుభూతిని వ్యక్తం చేయడమే కాకుండా రాబోయే కాలంలో రాజకీయాలను మళ్ళీ ముందుకు తీసుకెళ్లడంలో అటువంటి పాత్రని, లోటుని పూడ్చడానికి అందరం కలిసి ప్రయత్నం చేస్తాం. ఇది మనం ఆయనకి అర్పించగలిగిన నిజమైన నివాళి.
సార్, అంత్యక్రియలు ఎక్కడ జరగనున్నాయి? ఎక్కడెక్కడి నుంచి ఎవరెవరు రాబోతున్నారు?
ఈరోజు ఆయన నిమ్స్ ఎయిమ్స్లో ఆయన శరీరం ఉంది.
ఎయిమ్స్
అక్కడ దానికి ఎంబాల్మింగ్ చేస్తున్నారు. ఆ తర్వాత రేపు వారి స్వగృహానికి తీసుకువెడతారు. అక్కడ కొంతసేపు అక్కడ ఉంచుతారు. ఎల్లుండి ఉదయం పది గంటలకి ఇక్కడ ఢిల్లీలోని మోర్ మార్కెట్లో ఉండే గోల్ మార్కెట్లో ఉండే ఏకేజీ భవన్కి తీసుకొస్తారు. ఇక్కడ పదకొండు నుంచి మూడు గంటల వరకు సందర్శనార్థం, పబ్లిక్ సందర్శనార్థం ఇక్కడ పెడతారు. ఆ తర్వాత ఆయన కోరిక మేరకు ఆయన శరీరాన్ని పరిశోధన కోసం మళ్ళీ ఎయిమ్స్కి తరలించి వారికి అప్పగిస్తారు. ఇది ఆయన యొక్క అంతిమయాత్ర యొక్క కార్యక్రమం.
ఎవరెవరు వస్తున్నారు సార్? సిపిఎం ఎప్పటి నుంచి
అందరూ రావడానికి వీలుగా దేశవ్యాప్తంగా ఉండే సిపిఎం నాయకులు, వామపక్ష అభిమానులు వారందరికీ సానుకూలంగా ఉండే దానికోసమే ఎల్లుండి అంత్యక్రియలను పెట్టాం. ఇప్పటికే ప్రముఖుల నుంచి సంతాపాలు వస్తున్నాయి. బహుశా ఆ రోజు అందరూ దేశంలో ప్రముఖమైన, అందరికీ పరిచయమైన, అందరితోటి కలిసి రాజకీయాల్లో కీలక పాత్ర నిర్వహించిన వ్యక్తి కాబట్టి అనేక మంది ప్రముఖులు వచ్చేదానికి అవకాశం ఉంది, నివాళులు అర్పించే అవకాశం ఉంది.
సార్, ఆయన చివరి కోరిక సార్, అంటే డెడ్ బాడీ ఖననం చేయకుండా తిరిగి ఎయిమ్స్కు అప్పచెప్పాలనేది.
ఆయన కోరిక మేరకే ఆయన ఆయన కోరికను వారి కుటుంబ సభ్యులందరూ అంగీకరించారు. పార్టీ మొదటి నుంచి ఇటువంటి తత్వ శరీరాలను కూడా వృధా కానీయకుండా ప్రజలకి, పరిశోధనలకి ఉపయోగపడే పద్ధతిలో ఉండాలని చెప్పేసి సాధారణంగా పార్టీ నాయకులు భావించే సంప్రదాయాన్ని ఆయన కూడా తన చివరి కోరికగా చెప్పారు. ఆ రకంగా వారి శరీరాన్ని ఎయిమ్స్కి అప్పగించబోతున్నాం.
సార్, చైనా, వెనిజులా, రష్యా, వియత్నాం ఇటువంటి దేశాల నుంచి ఎవరన్నా నేతలు వస్తున్నారా?
ఏర్పాట్లు అవన్నీ కానీ అంబాసిడర్స్ అనేక దేశాల నుంచి విదేశాల నుంచి సంతాప సందేశాలు వస్తున్నాయి. అలాగే ప్రత్యక్షంగా ఇక్కడ అంబాసిడర్స్ కూడా అనేక మంది వచ్చి చేసేదానికి అవకాశం ఉంది. ప్రత్యేకంగా ఆయన భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ యొక్క అంతర్జాతీయ సంబంధాలను ఆయన ప్రత్యేకంగా చూశారు. అందుకని ప్రపంచంలో అనేక దేశాలతో అనేక దేశాల ఉద్యమాలతో ఆయన ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయి. వారందరిలో అనేక మంది అవకాశం ఉన్న వారు అందరూ వచ్చే అవకాశం ఉంది, లేదా వారి ప్రతినిధులు ఇక్కడ ఢిల్లీలో ఉన్న ప్రతినిధులు ఇక్కడ సందర్శించే అవకాశం ఉంది.
యాభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం, విద్యార్థి దశ నుంచి పోలిట్ బ్యూరో వరకు ఎదిగి వామపక్ష భావజాలాన్ని వ్యాప్తి చేయడంలో కానీ ప్రజా ఉద్యమాన్ని నిలబెట్టడంలో కానీ ఆయన ఒక ఐకాన్గా ఉన్నారు. సో ఈ లెగసీ ఇక ముందు ఎలా కొనసాగబోతోంది, పార్టీ ఎలా?
పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. విద్యార్థి దశలో అన్నిటికన్నా ముఖ్యం ఇక్కడ ఢిల్లీకి వచ్చి ఇక్కడ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఆయన అర్థశాస్త్రంలో పిహెచ్డిని చేస్తూ ఉద్యమాల్లోకి దుమికి ఆ రకంగా ఇక ఎంతో వృత్తిరీత్యా చూసుకుంటే ఎన్నో అవకాశాలు ఉన్న వాటి అన్నింటిని వదిలేసి పూర్తికాలం కార్యకర్తగా పార్టీకి లోకి వచ్చారు. అప్పటి నుంచి ఒక సిపిఎం యొక్క శక్తిని పెంచడం అనేది చెప్పేది కాదు, మొత్తం అభ్యుదయ ఉద్యమాలని వాటన్నిటిని వ్యాపింపజేయడం, దేశం యొక్క స్వావలంబనని, దేశం యొక్క ప్రజాస్వామిక విలువల్ని వాటన్నిటిని కాపాడటంలో ఆయన ముఖ్యమైన పాత్ర నిర్వహించారు. ఎమర్జెన్సీలో కూడా ఆయన్ని జేఎన్యూలో విద్యార్థిగా ఉండగానే అరెస్ట్ చేసి కారాగారంలో పెట్టారు. ఆ రకంగా నిర్బంధాలని అన్నింటినీ కూడా ఎదుర్కొని అన్నిటినీ త్యాగం చేసి ఆ రకంగా ఉద్యమంలో పాల్గొన్నారు. అందుకనే ఆయన అనేక రాజకీయ స్రవంతుల్లో ఉన్నవారు కూడా ఆయన వ్యక్తిత్వాన్ని గౌరవిస్తారు. అటువంటి వ్యక్తిని కోల్పోవడం అనేది, ఆ లోటుని పూడ్చడం అనేది అంత సులభం కాదు. అయినా లోటు పూడ్చుకొని ముందుకు పోవడానికి సిపిఎం ప్రయత్నం చేస్తుంది.
సార్ మీరు వెళ్ళారా సార్ పార్థివ హాస్పిటల్కి వెళ్ళారు? పార్థివ
అంత అంతకుముందు వెళ్ళాను వెళ్ళాను
అంటే ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు కుటుంబ సభ్యులతో ఎవరితో మాట్లాడారు?
వారి మిస్సెస్ వాళ్ళు అక్కడే ఉన్నారు, సీమా గారు, అలాగే వారి పిల్లలు కూడా ఉన్నారు. వారికి ఇంకా ఎక్కువ బాధ ఉంటుంది. ఆ బాధను మనం తీర్చగలిగేది కాదు.